శ్రీ శివశక్తి జ్యోతిష్యాలయం గురూజీ సంజీవరాజు గారు మీకు ఎటువంటి సమస్య ఉన్నా కొన్ని రోజుల్లో పరిష్కారం చూపిస్తారు. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ధనం నిలకడగా లేకపోవడం, విదేశీ ప్రయాణం, మీకు ఎటువంటి సమస్యలున్నా సరే కొన్ని రోజుల్లోనే ఆయన పరిష్కరిస్తారు. తప్పకుండా ఆయన సంప్రదించి సమస్యను పరిష్కరించుకోండి. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి అత్యవసరంగా నువ్వు తెలుసుకోవాల్సిన విషయం కంటపడితే అస్సలు వదలవద్దు బిడ్డ. శుభవార్త నీ కోసం సిద్ధంగా ఉంది అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మన ముందుకు ఎలాంటి శుభవార్తతో మన ముందుకు వచ్చారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈరోజు నీ కష్టానికి శాశ్వతమైన పరిష్కారాన్ని అందించబోతున్నాను. జాగ్రత్తగా విను తల్లి. ఎందుకంటే ఈరోజు నీకు అందిస్తున్నటువంటి ఈ సందేశం వందేళ్ల అదృష్టంతో కూడినటువంటిది. కనుక ఈ శుభవార్త అందుకోవడానికి సిద్ధంగా ఉండు బిడ్డా. నీ జీవితంలో ఎన్నో రోజులుగా నువ్వు పడుతున్నటువంటి కష్టం ఒకెత్తైతే ఇక ముందు రాబోతున్నటువంటి సంతోషాలు కూడా అంత గొప్ప ఆనందాన్ని అనుభవించబోతున్నావు. ఇన్నాళ్ళుగా ఎంత కష్టాన్ని, ఎంత నరకాన్ని అనుభవించావో అది నాకు మాత్రమే తెలుసు బిడ్డా. నువ్వు పడుతున్న వేదన నాకు అర్థమైంది. అందుకే ఈరోజు ఈ సందేశాన్ని నీకు ఇవ్వబోతున్నాను. నా బిడ్డ ఎంతగానో సంతోషిస్తుంది. ఒక్కసారి పూర్తిగా విన్న తర్వాత నా బాబా నా కోసం ఏదో చెయ్యబోతున్నాడన్న సంతృప్తి నీకు కలుగుతుంది బిడ్డా. ఎందుకంటే ఈ బాబా చెప్పింది ప్రతి ఒక్కటి కూడా నీ జీవితంలో జరిగి తీరుతుంది. ఈ రోజు నువ్వు ఆనందంగా లేకపోవచ్చు, కానీ నీకు రాబోయే రోజుల్లో ఆనందమైతే అనుభవిస్తావు తల్లి. ఆనందం వెనుక ఎన్నో క్లిష్ట పరిస్థితులు ఎదుర్కొన్న జ్ఞాపకాలే మిగిలి ఉంటాయి. ఇక రాబోయే రోజుల్లో నీ వాళ్ళతో సంతోషంగా ఉండాలన్నదే నా కోరిక తల్లి. నీ జీవితంలో జరిగే ప్రతి ఒక్క కష్టం కానీ సుఖం కానీ అన్నీ కూడా అనుభవపూర్వకంగా నీ జీవితానికి ఎంతో పరమార్థం అందించేదిగా నువ్వు గుర్తుంచుకోవాలి. జీవితంలో ప్రతి మనిషి కూడా నీకు ఎదురుపడినప్పుడల్లా భగవంతుడు నాకు పెడుతున్న పరీక్ష అనుకో, ఇలాంటి వారి ద్వారా నాకు ఏదో సందేశం తెలియపరుస్తున్నారని అర్థం చేసుకో బిడ్డా.
ఎక్కడైనా తప్పు చేస్తే మందలించడానికి భగవంతుడు ఇలాంటి వారిని నాకు పరిచయం చేశారని అనుకో. అంతేగాని అలాంటి వారిని చూసి భయపడకు, ఈర్ష్యపడకు, అసూయపడకు. ఎందుకంటే వారి బుద్ధి ఎలా ఉన్నా సరే నీ బుద్ధి నువ్వు సక్రమంగా పెట్టుకో. అంతేగాని మనం ఒకరికి విద్యాబుద్ధులు నేర్పడానికి వెళ్ళకూడదు. ఎందుకంటే ఒక్కొక్కసారి తాడే పామై కరుస్తుందని అంటారు కదా, మన జీవితంలో జరగవచ్చు. ఒక్కొక్కసారి మనం చెప్పే విద్యాబుద్ధులే అవి వారికి నచ్చకపోవచ్చు, సూటిపోటి మాటలతో మనల్ని హింసించవచ్చు. కాబట్టి అలాంటి వారికి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయి బిడ్డా. నీ అదృష్టం ఎంతో గొప్పది. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి. నువ్వు చేసే ప్రతి మంచి పని కూడా నాకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఒక కష్టంతో నువ్వు బాధపడుతూ ఉంటే నీకు తోడు ఈ సాయి ఉన్నాడనేది మర్చిపోకు తల్లి. ఎందుకంటే ప్రతి ఒక్క సమస్యకి కూడా ఈ సాయి పరిష్కారం చూపిస్తారు. కొంతమంది నమ్మరు కానీ ఈ సాయి ఏం చేస్తాడులే, ఎన్నో సంవత్సరాలుగా నమ్ముకుని వచ్చాను కానీ ఏ రోజు కూడా నా బాధని అంగీకరించలేదు, ఎప్పుడు తీరుతుంది బాబా అని ప్రతి క్షణం కూడా ఆ బాధను పోగొట్టడానికి నువ్వు ఏమైనా చేసావా బాబా, నేను ఎదురు చూస్తున్నాను కానీ నా జీవితంలో కూసంతైనా మార్పు రాలేదని నా బిడ్డ ఎంతో బాధపడుతుంది. నా బిడ్డ బాధని నేను కళ్ళారా చూస్తున్నాను కూడా. నువ్వు అనుభవిస్తుంది అంతా నీ కర్మఫలమే బిడ్డ. ఏదైతే నువ్వు అనుభవిస్తున్నావో అది నీకు తెలియాలంటే ముందు ఈ సాయి ధ్యానం చెయ్యు. ఈ సాయి ధ్యాన నామస్మరణంతో ఉండు. ఈ సాయి చరిత్ర పారాయణం చేయి బిడ్డా. ఈ పారాయణంలో నీకు ఎంతో జ్ఞానం అనేది బోధపడుతుంది. ఎందుకంటే ఎక్కడ తప్పు చేస్తున్నావనేది తెలుసుకోవచ్చు తల్లి. ఒకవేళ నేను చెప్పిన మాటలు నీకు అర్థం కాకపోతే ఒకటికి రెండుసార్లు వినిచూడు. ఈ బాబా ఏం చెప్తున్నాడనేది నీకు అర్థమవుతుంది. బాబా, ప్రతి క్షణమే నిన్ను తలుచుకుంటూనే ఉన్నానే, నిన్నే ఆరాధిస్తూ ఉన్నానే. ప్రతి క్షణం ఏ సమయంలో అయినా సరే బాబా అననిదే నా పని ఏది కూడా తలపెట్టను. నా కడుపు నింపుకోవాలంటే ముందు నీ కడుపు నింపిన తర్వాతే నిన్ను తింటున్నాను. అయినా సరే ఎందుకు బాబా ఇంత కష్టాన్నిచ్చావు అని నా బిడ్డ అంటుంది. బిడ్డ, ఒక్క మాట గుర్తుపెట్టుకో, ప్రతిదీ లెక్క లెక్కే. ఎందుకంటే నువ్వు చేసేవన్నీ కూడా మంచి పనులే, నేను కాదండం లేదు తల్లి. నువ్వు నా చిత్రపటం ముందు ఏదైనా నైవేద్యం పడితే అది కాసేపు అక్కడే ఉంచి ఆ తర్వాత దాన్ని చీమలకు కానీ పక్షులు కానీ లేదా కుక్కలకు కానీ ఎక్కడైనా ఏ జీవికైనా సరే పెట్టిరా. ఎందుకంటే నేను ఏ రూపంలో అయినా వచ్చి దాన్ని స్వీకరించగలను. నువ్వు ఆ నైవేద్యం రోజంతా నా చిత్రపటం ఉంచొద్దు. వెంటనే దాన్ని తీసి ఏ పక్షులకైనా సరే సమర్పించు బిడ్డా. మనసుంటే మార్గం ఉంటుంది. అలాగే నీ కష్టానికి కూడా సంతోషం అనేది ఉంది తల్లి. అది నువ్వే వెతుక్కోవాలి. ఒక్కసారి నీ మనసుతో ఆలోచించు, ఎక్కడ తప్పు జరుగుతుందో, నీ కష్టానికి తగిన పరిష్కారం ఎక్కడ దొరుకుతుందని ఆలోచించు. ఏదైనా సరే అంతా కూడా నీ చేతిలోనే ఉంది బిడ్డా.
నా బంధం దూరం అయిపోయింది బాబా. ఎన్నో రోజులుగా ఒక ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నాను అని పదే పదే ఆ ఉద్యోగంలో కూడా నాకు చోటు ఇవ్వు బాబాని కోరుతున్నావు కదా బిడ్డా. అయినా సరే ఇవ్వలేదు బాబా. నా భర్త తిరిగి రావాలని కోరుకుంటున్నాను, అయినా వినలేదు. తల్లి, నువ్వు ఇలాంటి ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టు. నీ కోరిక అతి శీఘ్రంగా నేను నీకు అందిస్తాను. ఎందుకంటే ఈ మాట ఎన్నో రోజులుగా చెప్తున్నావు బాబా, మరి నాకు తీరడం లేదే అని నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు తల్లి. ఈ ప్రశ్నకు సమాధానం నీకు ఆ భగవంతుడే చెప్తాడు. నువ్వు చేసే ప్రతి పని ఆ భగవంతుడి ఖాతాను రాసుకుంటాడు. ఒక్కసారి నీ మనసుకి నువ్వే అడుగు బిడ్డా, నువ్వు ఏం చేస్తున్నావు? నువ్వు ఈరోజు ఎంతమందికి మంచి చేశావు? ఎంతమందిని బాధ పెట్టావు? ఎన్ని జీవుల్ని హింసించావు? అలాగే ఎన్ని జీవులను ఆదుకున్నావు? ఎంతరికి కడుపు నింపావు? ఇవన్నీ కూడా ఒక్కసారి నువ్వు గుర్తు చేసుకో. ఈరోజు నువ్వు చేసిన మంచి పని, చెడు పని నా దగ్గర కనీసం 5 నిమిషాలు కూర్చుని పలకరించు తల్లి. నీ మాటలు నేను వినడానికి సిద్ధంగా ఉన్నాను. కోట్లు ఉన్నోడు కూడా తిప్పలు తప్పడం లేదు, అదే కూటికి లేనోడు కూడా తిప్పలు తప్పడం లేదు. మరి ఈ రెండిట్లో కూడా తేడా ఏముంది బిడ్డా? నీ జీవితంలో రాబోయే సంతోషాలు నీకు బంగారం, వెండి, ఆభరణాలు, డబ్బు సంతోషమే అనుకుంటే అవి ఎంతసేపు నీకు ఇవ్వడానికి చెప్పు బిడ్డా. అవే కనుక నీ ముందు ఉంటే ఇవే నాకు సంతోషాన్ని ఇస్తాయి బాబా, నాకు ఇవే కావాలంటే తప్పకుండా అవే నీకు అందిస్తాను. అదృష్టం కొద్దీ నీకు దొరుకుతాయి. కానీ ఆ లక్ష్మీదేవి ఎంతకాలం నీతో ఉంటుందో చెప్పు తల్లి. నీతో ఉన్నన్ని రోజులు నువ్వు బాగానే ఉంటావు, ఆనందంగా గడుపుతావు. కానీ ఆ తల్లికి శాశ్వతమైన చోటు అసలు నీ ఇల్లు కాదు కదా. ఎందుకంటే ఆ తల్లి నివాసం శ్రీమన్నారాయణ హృదయం, అది అందరికీ తెలిసిందే. కాబట్టి బిడ్డ, నువ్వు దేని మీద కూడా ఎలాంటి మమకారం కూడా పెంచుకోవద్దు. ముఖ్యంగా డబ్బు, బంగారం మీద అసలే పెట్టుకోవద్దు తల్లి. ఇప్పుడు నీ జీవితకాలం, నీ గమ్యం ఏ విధంగా సాగుతుందో దానిని మాత్రమే గుర్తుపెట్టుకో. అది ఏ విధంగా సాగుతుందో గమనించు. ఎక్కడ ఒడిదుడుకులనేవి నీకు కనిపిస్తాయో వాటిని సరిచేసుకోవడానికి మాత్రమే ప్రయత్నించు. అంతేకాని ఆడంబరాలకు వెళ్ళకు తల్లి. వారితోనూ వీరితోనూ పోల్చుకోకు. వారి జీవితం వారిదే, నీ జీవితం నీదే. ఎందుకంటే ఎవరి జీవితంలోనూ కూడా ఏది శాశ్వతంగా ఉండిపోదు. వారి జీవితంలో ఈరోజు సంతోషం వెల్లివిరుస్తుంది, ఆనందంగా బ్రతుకుతున్నారంటే దానికి కారణం వారు చేసుకున్న మంచి కర్మలే. ఆ మంచి కర్మలనేవి తాత్కాలికంగా ఉంటాయి. ఎవరికి కూడా ఏది శాశ్వతం కాదు బిడ్డా. మనసును ఎప్పుడు కూడా నీ ఆధీనంలో ఉంచుకో. దేనిపైన ఎక్కువగా మమకారాలను పెంచుకోకు. ఈరోజు నా తల్లి నా దగ్గరకు నాకు సంతానం లేదు బాబా, సంతాన ప్రాప్తి ఇవ్వు బాబా అని కోరితే ఒక్క మాట చెప్తాను బిడ్డా. ఈ క్షణం నీ సాయి నీ బిడ్డననుకో. నేను నా తల్లిలాగా భావిస్తాను తల్లి. కాబట్టి ఈ క్షణం నుంచే నీ బిడ్డ అనుకొని నన్ను చూసుకో తల్లి. నీ సాయిని నీ బిడ్డ అనుకో. ఎందుకు అనుకోవు తల్లి? క్షణం ఆలస్యం చేయకుండా వెంటనే హక్కును చేర్చుకో. నేను నీ బిడ్డనైపోతాను తల్లి. నీ జీవితానికి ఇంకేం కావాలమ్మా? కడుపు నిండా అన్నం దొరుకుతుంది, ఆరోగ్యంగా జీవిస్తున్నావు. ఇతరులతో ఎలాంటి మాటలు పడకుండా ఉండాలంటే నా సందేశాన్ని విను, నా సచ్చరిత్రను చదువు, నీకు ఎంతో జ్ఞానాన్ని అందిస్తాను. 100 ఏళ్ల అదృష్టం ఉంటే ఈ సాయి నీకు 100 ఏళ్ళు తోడుగా ఉంటాడు తల్లి. ఆలస్యం చేయకుండా ఈ మాటలన్నీ కూడా ఒక 10 మందికి పంచు బిడ్డ. ఇలాంటి తీపి కబురు ఎంతమందికి పంచితే నువ్వు కూడా అంత ఆరోగ్యంగా ఉంటావు. మీ ఆరోగ్య సంరక్షణను నేను చూసుకుంటాను. ఎప్పుడైనా ఏ క్షణమైనా సరే నాకు ఒంట్లో బాలేదు బాబా, నేను ఆరోగ్యంగా లేను, నేను క్షీణించిపోతున్నాను, నేను నడవలేకపోతున్నాను, నిన్ను చూడాలని ఉందని నీ మనసు ఆవేదన చెందినప్పుడు కళ్ళు మూసుకొని నన్ను తలుచుకో బిడ్డా. షిరిడిలో నేను ఏ విధంగా కొలువై ఉంటానో ధ్యానించు. నీ కళ్ళ ముందు మొత్తం కూడా చూపిస్తాను. నేనే నీ ముందు నిలబడినట్లు కనిపిస్తాను తల్లి. కాబట్టి నీ ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించు. ఏ క్షణమైనా ఎలాంటి మార్పులు నీలో సంభవించినా తక్షణమే ఈ సాయిని తలుచుకో. అలాగే నేనిచ్చే విభూతి పొట్లాలు నీకు ఎంతో రక్షణగా ఉంటాయి. ఏ చిన్న ఆపద వచ్చినా దాన్ని నుదుటి మీద పెట్టుకో. లేదా నీ సమస్య వచ్చినా సరే ఒక్కసారి కళ్ళు మూసుకొని సాయి అని పిలువు. విభూతిని అందుకొని మనస్ఫూర్తిగా ఆ విభూతిని నోట్లో వేసుకో. వెంటనే నీకున్నటువంటి కీడు చెడు శక్తులన్నీ కూడా నీ ఒంట్లో ఉన్న వాటిని కూడా తొలగించడానికి ప్రయత్నిస్తాను తల్లి. ఎవరు ఎన్ని మాట్లాడినా పట్టించుకోవద్దు. నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. నేను నీ వెనకే ఉండగా నీకు ఎలాంటి భయము లేదు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.